Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకునే కొబ్బరి బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 పెద్ద కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఫుల్గా ఆ కొబ్బరి చిప్పల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట, పచ్చి కొబ్బరి అంతా కూడా. ఇప్పుడు ఈ కొబ్బరిని మనము మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ రవ్వ రవ్వగా, లేదు మీకు తురుముకోవాలనిపిస్తే కనుక గ్రేటర్ తీసుకొని చక్కగా తురిమేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ గ్రైండ్ చేశాను. ఈ గ్రైండ్ చేస్తున్న కొబ్బరి మిశ్రమాన్ని మనం కొలుచుకోవాలండి. ఏదైనా ఒక కప్ తీసుకొని నేనైతే ఇలాగ మెజరింగ్ కప్తో కొలుస్తున్నాను. నాకైతే ఇక్కడ 3 కప్పుల దాకా వచ్చిందండి. ఇప్పుడు దీనికి బెల్లం క్వాంటిటీని కూడా మీకు చూపిస్తానండి. సో అందుకోసం స్టవ్ మీద డైరెక్ట్గా నేను కడాయి పెట్టేసి ఇందులోకి 2 కప్పుల తురిమిన బెల్లం అనేది తీసుకుంటున్నాను. అంటే కప్పున్నర పచ్చి కొబ్బరికి 1 కప్పు తురిమిన బెల్లం అనేది తీసుకోవాలన్నమాట. మనకి టోటల్గా 3 కప్పుల పచ్చి కొబ్బరి వచ్చింది కాబట్టి దానికి ఈక్వల్గా 2 కప్పుల బెల్లం తురుము అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం తురుములోకి కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కాస్త కరిగించుకున్న తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకొని కడాయిని మరలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట స్టవ్ మీద. ఇప్పుడు కడాయి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి తురిమిన లేదా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకొని బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా వేయించుకోవాలండి కంటిన్యూస్గా కలుపుకుంటూ. నేతిలో ఈ కొబ్బరి వేగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, మంచి అరోమా వస్తుంది. ఇలా 10 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కొబ్బరి అనేది లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. ఇక ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం నీళ్ళని వేసేసుకోవాలి. ముందుగానే ఫిల్టర్ చేసుకున్నాం కదా, అలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఎక్కడైనా ఇసుక అలాగే కొంచెం దుమ్ము అది కూడా ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా పోతుంది. ఇప్పుడైతే ఈ బెల్లం నీళ్ళలో కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, బాగా ఉడికించాలండి. ఇది కొంచెం టైం టేకింగ్ అనమాట. నాకైతే 15 నుంచి 18 నిమిషాలు టైం పట్టిందండి. నేనైతే 2 కొబ్బరికాయలు తీసుకున్నాను, కాస్త ఎక్కువ క్వాంటిటీనే అనమాట. చూస్తున్నారు కదండి, ఇలాగ ఇక మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం పక్కకి వెళ్ళినా కూడా అడుగంటిపోతుంది అనమాట కొబ్బరి అంతా, అప్పుడు అంతా మాడిపోతుంది. సో టేస్ట్ అంతా కూడా మారిపోతుంది అనమాట. సో అందువల్ల చాలా జాగ్రత్తగా పొయ్యి దగ్గరే ఉండి మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక 17-18 నిమిషాల తర్వాత నాకైతే ఈ విధంగా కడాయికి అతుక్కోకుండా ఇలాగ వచ్చిందండి. కొబ్బరి మిశ్రమం అంతా కూడా కడాయికి అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఉన్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా మనము ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి కానీ ఏదైనా గిన్నెలోకి కానీ బౌల్లోకి కానీ మనం ఇలాగ ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని ఈవెన్గా పరచుకోవాలన్నమాట. నేనైతే పిజ్జా ప్లేట్ ఉందండి మా ఇంట్లో, అలాంటి దాంట్లోకి తీసేసాను అనమాట. దీనిపైన ఈవెన్గా రావాలంటే మాత్రం ఏదైనా గిన్నెకి కానీ ఇలా ఫ్లాట్గా ఉన్న గ్లాస్కి కానీ కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇలా పైన చేశారంటే ఇలా ఒత్తినట్లుగా అన్నట్లయితే ఈవెన్గా అయిపోతుందన్నమాట.
సో అలా చేసిన తర్వాత ఇక ఈ ప్లేట్ను వదిలేసేయాలన్నమాట. ఒక గంట పాటు బాగా వేడిగా ఉంటుందండి. ఇదంతా కూడా చల్లారిపోవాలన్నమాట. పూర్తిగా చల్లారేంత వరకు ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టండి. ఆ తర్వాత మనం ఈ ప్లేట్కి అంచుల వైపున నైఫ్తో కొంచెం ఘాట్లు పెట్టినట్లుగా అన్నామంటే చుట్టూ తిప్పినట్లయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. సేమ్ మనం కేక్ చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే చేసుకుంటామో అలాగనమాట. ఇలాగా నైఫ్తో అన్ని వైపులా కూడా రౌండ్గా ఇలా తిప్పామా అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ బర్ఫీని మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవడమే. డైమండ్ షేప్లో కానీ లేదా స్క్వేర్ షేప్లో కానీ. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. ఎక్స్ట్రాగా కొంచెం నెయ్యి అంతా వేసాను కానీ నెయ్యి కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు. కానీ నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ అయినా ఖచ్చితంగా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నోట్లో వేసుకుంటే చాలు ఇట్టే కరిగిపోతుంది. చాలా అద్భుతమైన టేస్ట్ అండి. టెక్స్చర్ చూడండి ఎంత బాగా ఉందో అసలు. ఇది అచ్చం ఆవు పాలతో చేసే పాలకోవా లాగే ఉంటుందన్నమాట టెక్స్చర్ అనేది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే చాలు ఇట్టే కరిగిపోతుంది. ఇలా తయారు చేసుకున్న కొబ్బరి బర్ఫీ 20 రోజుల పైన నిలువ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ శ్రావణ మాసానికి ఇంట్లో అందరికీ కూడా పచ్చి కొబ్బరి ఎక్కువగానే ఉంటూ ఉంటుంది, పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి. వాటితో ఎప్పుడు చట్నీలు ఇవే కాకుండా ఇలాగా ఒకసారి కొబ్బరి బర్ఫీ అనేది ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.